అనకాపల్లి జిల్లా అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ ఆలయ 13వ వార్షికోత్సవ మహోత్సవం ఆలయ వ్యవస్థాపకులు గొర్లి రాము, ఏపురి రమేష్, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవం పురస్కరించుకుని ఆలయాన్ని అత్యంత సుందరంగా ప్రత్యేక పూలతో అలంకరించారు. అలాగే ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచానం, కలశ స్థాపన, నవకలశ పూజ, అభిషేకాలు, విశేష పూజలు, నీరాజన మంత్రపుష్పములు మొదలగునవి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వయంగా అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన భారీ అన్న సమరాధన కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ అన్న సమరాధన కార్యక్రమంలో భారీ స్థాయిలో భక్తులు పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం సాయంత్రం ఊంజల్ సేవను మహిళలతో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ ఊంజల్ సేవను భారీ స్థాయిలో గ్రామస్తులు, భక్తులు పాల్గొని వీక్షించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్, ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ, శ్రీ సద్గురు రాజారుషి ఆత్మానంద స్వామీజీ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా శ్రీ కనకదుర్గమ్మ ఆలయ వార్షికోత్సవం ఆలయ వ్యవస్థాపకులు, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు సహాయ సహకారాలతో అత్యంత ఘనంగా నిర్వహించారని తెలిపారు. అలాగే స్వయంగా భక్తులచే అభిషేకాలు, పూజలు చేసుకునే విధంగా అవకాశం కల్పించారని తెలిపారు. అదేవిధంగా భారీ స్థాయిలో అన్న సమరాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలుపుతూ ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులను అభినందించారు. అలాగే అమ్మవారి ఊంజల్ సేవ, ప్రత్యేక పూజలు మొదలగునవి ఘనంగా నిర్వహించారని, అధిక సంఖ్యలో భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకున్నారని అన్నారు. అలాగే శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి కృపా కటాక్షాలు ఈ ప్రాంత ప్రజలందరిపై ఉండాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
బోలో దుర్గా మాతా కీ.
జై దుర్గా భవానీకి జై. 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 జై దుర్గా భవానీకి జై! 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 జై దుర్గా భవానీకి.
అనకాపల్లి జిల్లాలోనే అమ్మవారి దేవాలయం అనగానే అనకాపల్లి పట్టణంలో లక్ష్మీదేవిపేటలో వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి 13వ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున అమ్మవారికి అనేక కార్యక్రమాలు, అలాగే అభిషేక కార్యక్రమాలు, భక్తులు పెద్ద ఎత్తున కూడా అమ్మవారి దర్శనానికి కూడా ఈరోజు వచ్చి ఆవిడ తాలూకా వారి తీర్థప్రసాదాలు స్వీకరించే విధంగా ఇక్కడ దేవాలయ కమిటీ వారందరూ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి ఇందులో ప్రధానంగా ఇక్కడ పురోహితులుగా ఉన్నటువంటి, అర్చకులుగా ఉన్నటువంటి ప్రతాప శర్మ గారు కూడా ఆధ్వర్యంలో ఈవేళ ఈ కార్యక్రమాలన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా పెద్ద ఎత్తున 5000 మంది పైచిలుకు ఈవేళ అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. మరి దీనికి ఈ కార్యక్రమాన్నింటినీ కూడా భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి మన గొర్రె రాము కానీ, అలాగే మన రమేష్ కానీ, ఇంకా మిగతా దేవస్థాన కమిటీ సభ్యులందరూ, స్థానికంగా ఉండేటువంటి లక్ష్మీదేవిపేట గ్రామ కమిటీ అందరూ కూడా వారు స్వచ్ఛందంగా ఏ సంవత్సరం కాదు సంవత్సరం ప్రతి ఏడాది కూడా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ప్రాంతం వారందరికీ కూడా ఈవేళ దర్శన భాగ్యం కలిగించినటువంటి ఈవేళ భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా ఉండే విధంగా, ఈ ప్రాంత వాసులందరూ కూడా సుభిక్షంగా, అందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా అమ్మవారి దీవెనలు తప్పకుండా ఉండాలని ఈవేళ మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమానికి చేసినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి దేవాలయంలో ఈరోజు 13వ వార్షికోత్సవం, అనగా జ్యేష్ఠ బహుళ నవమి శుక్రవారం నాడు అమ్మవారిని ప్రతిష్ఠ గావించుకొని నేటికి సుమారు 13 సంవత్సరాలు పూర్తయి 14వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఈరోజు ఉదయం నుంచి అమ్మవారికి సుప్రభాత సేవ, అనంతరం అమ్మవారికి అర్చన, నవకలశ స్నపనం అనగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పళ్ళరసములు, కాశీగంగా ఇత్యాది సుగంధ ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, సౌభాగ్య ద్రవ్యాలతో సర్వే భక్తజనానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం భక్తులందరూ కూడా బాగుండాలి. లక్ష్మీదేవిపేట గ్రామస్తులే కాదు, అనకాపల్లే కాదు, రాష్ట్రము దేశము క్షేమంగా సుభిక్షంగా ఎటువంటి వైపరీత్యాల నుండైనా దూరంగా ఉండాలి, అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలనే సత్సంకల్పంతో ఈ రోజు అమ్మవారికి విశేషంగా అభిషేకం, నవకలశ స్నపనం చేసుకుని ఉన్నాం. అనంతరం అమ్మవారికి విశేష అలంకరణ కూడా గావించి ఉంది. ఈ అలంకరణలో చాలా మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా అమ్మ ప్రసాదం కింద అమ్మవారి యొక్క సన్నిధిలో సుమారు 5000 మందికి భక్తులు, గ్రామస్తుల యొక్క సహాయ సహకారములతో కమిటీ వారు పూనుకొని అందరికీ కూడా అన్నదానం అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే. అమ్మవారు సాక్షాత్తు అన్నపూర్ణాదేవి స్వరూపంలో ప్రతి ఒక్క భక్తుడింటికి చేరాలని చెప్పి అన్నదానాన్ని చేస్తూ భక్తుల యొక్క ప్రసాదం భక్తులందరికీ కూడా ఇస్తూ భక్తుల ఆకలిని కూడా తీరుస్తూ ఉన్నాం. అందరి యొక్క గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం అంతా కూడా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. కావున ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందుతారని చెప్పి తెలియజేస్తున్నాం. జై దుర్గా భవానీకు.
ఉన్న శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి 13వ వార్షికోత్సవ ఈవేళ ఒక పండగలా జరుపుకుంటున్నాం. ఈ లక్ష్మీదేవిపేట అంతా కూడా పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఆమె యొక్క ఆశీస్సులు, త్రిశక్తి స్వరూపిణి, త్రిలోకనాథిని దుర్గాదేవి యొక్క ఈ కరుణ కృపా కటాక్షాలన్నీ కూడా యావన్ మంది ప్రజానీకం మీద విరాజిల్లుతూ ఉన్నాయి. అందుచేత అత్యంత వైభవంగా ఈ వార్షికోత్సవం జరుగుతున్నది.
చుట్టుపక్కల ఈ యొక్క అందరూ ప్రజలు తరలి వచ్చి 5,000 మంది పైచిలుకు సుమారు గ్రామ ప్రజలైతే అవ్వచ్చు, ఇరుగు పొరుగు వార్డ్స్ వారీగా అయితే అవ్వచ్చు, ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టిగా దుర్గామాత ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిపేటలో వెలసి ఉన్న ఈ మాతకి అత్యంత వైభవపేతంగా భక్తులు ఇంచుమించు విశాఖపట్నం ఈ యాక్చువల్గా ఈ 3 జిల్లాలు కూడా ప్రతి ఒక్కరికి తెలిసింది. అమ్మవారి యొక్క ఈ ప్రజ్వలన ప్రతి ఒక్కరూ కూడా వచ్చి దర్శించుకుంటున్నారు, మొక్కుబళ్ళు మొక్కుకుంటున్నారు. అందరికీ కూడా ఆమె ఆశీస్సులు, కరుణ, కృపా కటాక్షాలతో అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా భక్తులకు ఉండబట్టిగే ఇంత జనావాహినిగా తరలి వస్తున్నారు. కమిటీ సభ్యులందరూ కూడా వారందరికీ సదుపాయాలు చేస్తున్నారు. చక్కగా ఈ కమిటీ నిర్ణయించుకొని ప్రతి ఒక్క ఈ వార్షికోత్సవం కానీ, నవరాత్రులు కానీ, నవదుర్గ నవరాత్రులు కానీ అత్యంత వైభవోపేతంగా ఘనంగా చేస్తూ ఉన్నారు. వేలాది మంది భక్తులకి సేవ చేస్తున్నారు. ఇలాంటి మహద్భాగ్యము ఈ లక్ష్మీదేవిపేటలో కలిగినందుకు మనస వాచ కర్మన ఈ భక్త జనావాళికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మనస వాచ కర్మన శుభాశీస్సులు మంగళశాసనం తెలుసుకుంటూ మీ రాజర్షి సద్గురు ఆత్మానంద స్వామి శివోహం.